Sridevi Bhudevi సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనవి. ముఖ్యంగా ఈ ధ్వజారోహణ Garuda prasadam దేనికోసం తీసుకుంటారు? సహజంగా అందరికీ తెలిసిన విషయమే, సంతానం పిల్లల కోసం తీసుకుంటారు. Garuda ప్రసాదమే ఎందుకు తీసుకోవాలి అనే దానికి స్త్రీలకు సంబంధించినటువంటి గర్భకోశానికి సంబంధించినటువంటి కించిత్ దోషాలు, అంటే మనం ఎన్ని రకాలుగా చూపించినప్పటికీ కూడా అంతా బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి, కొన్ని సందర్భాల్లో లేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి స్త్రీలకు సంబంధించినటువంటి గర్భకోశానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఆ యొక్క Garuda prasadam తీసుకున్న ఎడల అన్నీ తొలగిపోతాయి. ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే నాగులన్నిటికీ కూడా అధిపతి గరుత్మంతుడు. ఎక్కడైనా కూడా గరుడ పక్షి పైన ఉన్నది అంటే కింద సర్పాలన్నీ కూడా ఎమ్మటే పుట్టలోకి వెళ్ళిపోవడం జరుగుతాయి అన్నమాట. అలా ఈ నాగదోషాలు కానీ ఏవైనా ఉన్న ఎడల ఈ ప్రసాదం తీసుకున్నట్లయితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అని మనకి పెద్దలందరూ కూడా ఆచరించి చెప్పారు. కాబట్టి మనం ఈనాటికి కూడా అంటే చక్కగా ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించే ముందు ఆ గరుత్మంతుడికి సంబంధించినటువంటి సర్పరాజానికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా ముందుగా మనం విన్నవించుకున్నాము. ఆ మంత్రాల తర్వాత ఇంద్రాదష్ట దిక్పాలకులందరికీ అంటే ఒక్కొక్క బ్రహ్మ దగ్గర నుంచి ఈశాన్యం వరకు తొమ్మిది మందికి కూడా ఆ గరుడ పటాన్ని ఎగరవేసే సమయంలో బలి సమర్పిస్తాము. ఆ బలి సమర్పించేటప్పుడు ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క దేవతల్ని, అలాగనే ఈ గరుత్మంతుడు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సర్పాన్ని కాటకి యక్ష రాక్షసాన్ని సంకల్పంలో చెప్పాం కదా, ఇలా అన్నింటినీ కూడా పారదొలుతాడు. ఇది ఈ విషయం. ఇక బ్రహ్మోత్సవాలకు వచ్చేసేటప్పటికల్లా ఏంటయ్యా ధ్వజారోహణ అంటే శ్రీపాంచరాత్రాగమ శాస్త్రోక్త ప్రకారముగా స్వామి మేము ఈరోజు నుండి ఒక ఐదు రోజులు సంకల్పం చేసుకుని ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. సకల దేవతల్ని అందరినీ కూడా ధ్వజారోహణ అంటే వారి వారి దేవతలందరినీ కూడా ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క మంత్రంతో ఆహ్వానిస్తాము. వారందరూ కూడా మా యొక్క దేవాలయ ప్రాకారంలో చుట్టూ ఉండి చక్కగా మా బ్రహ్మోత్సవాలకి ఏమీ కూడా విఘ్నం జరగకుండా మీరంతా కూడా చక్కగా నివర్తించాలి స్వామి అని ఈ గరుత్మంతుడిని మనం ఇక్కడ ఆవాహన చేసుకుని ఈ గరుత్మంతుడి ద్వారా ధ్వజ అవరోహణ ధ్వజారోహణాది కార్యక్రమం పర్యంతము అవరోహణాది పర్యంతం అని చెబుతూ ఉంటాం సంకల్పంలో. ఈ ధ్వజారోహణ సమయంలో ఆ దేవతలందరూ కూడా వారి వారి స్థానాల్లో ఉండేటట్లుగా మనకి గరుత్మంతుడు ఇక్కడ అభయాన్నిస్తే చక్కగా బ్రహ్మోత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగిన తర్వాత మరి ఇప్పుడు అందరినీ కూడా పిలిచాం కదా, వారి వారి స్థానాల్లో వారి వారి మంత్రంతో వచ్చేసి నాయనా ఇక్కడ మా కోడూరులో వేయించేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలందరినీ కూడా మేము అందరము ఎంతో ఆనందంగా జరుపుకొనబోతూ ఉన్నాము. మా యొక్క ఉత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగేటట్టుగా అనుగ్రహింపు స్వామిని మనం పిలిచాం కదా. ఆ పిలిచినటువంటి స్వామిని ఇప్పుడేమో ధ్వజారోహణ కార్యక్రమం అంటాము. రేపు అంతా ఉత్సవాలన్నీ పూర్తయిన తర్వాత ధ్వజ అవరోహణ అంటాము. ఆ అవరోహణ సమయంలో ఎలా అయితే పిలిచి వారి వారి స్థానాల్లో ఉండండి అన్నామో అలాగనే మంత్రం చెప్పి ఈరోజు ఆగతం ఆగతం అన్నాం. మధ్యలో చెప్పించా కదా మమ సర్వ సుఖినో భవంతు అని, అట్లాగనే రా నాయనా అని ఈరోజు చెప్పాము. మళ్ళీ ఉత్సవాల పర్యంతం అవరోహణ సమయంలో ఆ యొక్క మంత్రాలు చెప్పేసి గచ్చతి గచ్చతి నాయన మీ మీరు మీ స్థానాల్లోకి వెళ్ళండి నాయన అని మనం ఆ రోజు చెప్పడం జరుగుతుంది. ఈ పాంచరాత్రామ శాస్త్ర ప్రకారముగా చక్కగా ధ్వజారోహణాది కార్యక్రమాన్ని ఇప్పుడు నిర్వహించుకున్నాము. ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించే భక్తులు కావలసిన.